అందరికీ నమస్కారం అండి. మా అమ్మమ్మ అనేది అడ్డాల నాడు బిడ్డలు కానీ గెడ్డాల నాడు కాదు అనేది. అడ్డాల నాడు అంటే ఇలా ఎత్తుకున్నప్పుడు పిల్లలు కానీ, ఇప్పుడు గెడ్డాలు వచ్చిన తర్వాత వాళ్ళు మన మాట వినరు అనేది చెప్పేది. అంటే దాని అర్థం ఏంటంటే అండి, చిన్నప్పటి నుంచి స్కూల్ ఏజ్ వచ్చే అంతవరకు కూడా మనం భయపెట్టో బతిమాలో ఏదో ఒకటి చెప్తే వాళ్ళు కొంచెం వింటారు. ఇప్పుడు గెడ్డాలు వచ్చిన తర్వాత అంటారు మీదంతా సేదస్తాం, మీరు అలాగే చెప్తారు, కుడి పురాణాలు చెప్తారు, మీరు చెప్పే మాటలు ఇప్పుడు ఎవరింటారు, ఎవరికి పనికొస్తాయి, ఇలా మాట్లాడతారండి. అందుకని గెడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డలు కాదు అంటారు. ఇంకా భార్య పిల్లలు వచ్చారనుకోండి, అప్పుడు ఇంకా సేదస్తం వాళ్ళు లాగా ఈ ముసలారకానికి వచ్చేసిన తల్లి తండ్రి కనపడుతూ ఉంటారు. ఎందుకు కనపడతారంటే వాళ్ళ వాళ్ళ భార్య బిడ్డలు ఆ దందాపంలో ఉండి, వాళ్ళ సంసారం దందాపంలో ఉండి మనం చెప్పినవన్నీ ఇసుక్కుంటారు అప్పుడు. అందు గురించనే పెద్దోళ్ళు ఏమనేవారు అంటే అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డలు కాదు అనేవారు. ఇంకా గడ్డాలు వచ్చిన తర్వాత మన బిడ్డలు కాదు, ఇంకా వాళ్ళ బిడ్డలకి తండ్రులు వాళ్ళు కదండి. మన వయసు అయిపోతుందంటే ఆ తర్వాత జనరేషన్కి వాళ్ళే కదా పెద్దోళ్ళు. కానీ ఈ వయసు వచ్చి అరవై డెబ్బై వచ్చేటప్పటికి వీళ్ళకి తెలుస్తుంది నేను ఇలా అనేవాడిని కదా అని అప్పుడు అనుకుంటారు వీళ్ళు. అందుకోసం అనేవారు పెద్దోళ్ళు ఆ మాట గురించి ఈ మాట చెప్పేవారు అనమాట. నిజం కూడా అదే కదండి. చిన్నప్పుడు విన్నట్టు పెద్ద ఎదిగాక వింటారా? వినరు. ఇంకా వాళ్ళ వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉంటారు, మన ధోరణిలో మనం ఉంటాం. ఏమంటారు చెప్పండి? అది అడ్డాల నాడు బిడ్డలు కానీ గెడ్డాల నాడు కాదు అనేవారు.